నమస్తే, welcome to LP news. Jagtial జిల్లా మెట్పల్లి మండలంలోని పెద్దాపూర్ క్యాంప్ గురుకుల పాఠశాల ఉందో మనం పాఠశాలకు వచ్చాం. సో ఇక్కడ ఒక విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఎవరైతే 8వ తరగతి చదువుతున్న విద్యార్థి రాజారపు గణాదిత్య 13 సంవత్సరాలు వయసున్నదో అతనికి రాత్రి ఏదైతే అతనికి అనారోగ్య పరిస్థితి వల్ల అతను మరణించడం జరిగిందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అలాగే ఇక్కడ చూసుకుంటే ప్రిన్సిపల్ కానీ చెప్తున్న మాట. సో వారి మాటల్లోనే ఒకసారి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మెట్పల్లి నుండి అంటే ఎంఈఓ గారు వచ్చారు. ఇక్కడ ఏదైతే గురుకుల పాఠశాలలో విద్యార్థి చనిపోయాడో సో ఆ విషయంపై ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్,
ఎంఈఓ గారు నేను ఇక్కడికి వచ్చాను DO గారి పర్మిషన్తో. అయితే ఇక్కడ ఏం చేసారంటే మేము ప్రిన్సిపాల్ని అడిగితే వాళ్ళు 3:47 నిమిషాలకు వచ్చిందని చెప్పారు. ఫిట్స్ వచ్చినాయి చెప్పారు క్లాస్ రూమ్ లోపలనే. వచ్చిన తర్వాత వెంటనే 5 నిమిషాలు అదే టైం లోపల వాళ్ళకు పేరెంట్స్కి దగ్గర నారాయణపేట గ్రామం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ ఫోన్ చేయగానే వాళ్ళు వెంటనే రావడం జరిగింది. వచ్చిన తర్వాత 5 నిమిషాలకు 4 గంటలకు వచ్చారు. వాళ్ళు వెంటనే తీసుకోవడం జరిగింది. మధ్యాహ్నం అక్కడికి వెళ్ళి వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత చనిపోయడం జరిగిందని విషయం పేరెంట్స్ ద్వారా తెలిసింది.
పెద్దాపూర్ క్యాంప్లోని తెలంగాణ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారితో మనం ఇక్కడ జరిగిన విషయాన్ని అసలు ఎట్లా అంటే విద్యార్థి చనిపోయిండు, సో ఆ సంఘటన గురించి ఒకసారి ఇక్కడ ఏం జరిగిందనేది క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో సార్నే ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా జరిగింది సార్ ఇక్కడ, అసలు ఏం జరిగింది మొత్తం?
నిన్నటి రోజు మేము జనరల్గా రోజు మా దగ్గర నైట్ వాచ్మెన్ ఉంటాడు. నైట్ వాచ్మెన్తో పాటు ఒక నైట్ కేర్ టేకర్ సార్ కూడా ఉంటాడు, అంటే రాత్రిపూట పిల్లలను చూసుకోవడానికి. తర్వాత నేను ఇక్కడ ప్రిన్సిపాల్ క్వార్టర్లోనే ఉంటాను. ఇంకా నాతో పాటు ఇంకో 10 మంది టీచర్లు కూడా ఇక్కడ క్వార్టర్స్లో ఉంటారు.
ఓకే.
అయితే 3:47 మా దగ్గర ఇప్పుడు ఏంటంటే క్లాస్ రూములే డార్మెటరీలు, మా దగ్గర క్లాస్ రూములే డార్మెటరీ, అందులోనే పిల్లలు పడుకుంటారు. అయితే 8th B సెక్షన్లో ఈ ఆర్ ఆదిత్య సారీ గణాదిత్య అనే అబ్బాయికి ఇట్లా కాళ్ళు చేతులు వంకరైతున్నాయని 3:47 పిల్లలు నైట్ కేర్ టేకర్ సార్ అయినటువంటి బి వెంకటయ్య సంస్కృతం టీజీటీని అది చేస్తే సార్ని కలిసిండ్రు. సారు పిల్లలతోటి దాన్ని ఏమంటాం, ర్యాపిడ్ చేసి పిల్ల అది చేసిండ్రు, చేతులు అవి చేసిండ్రు.
చేతులు
తర్వాత నాకు వెంటనే సారు ఫోన్ చేసిండు. నేను క్వార్టర్స్లోనే ఉంటా కాబట్టి ఫోన్ చేయంగానే
మీరు ప్రస్తుతం అంటే ఇక్కడనే ఉంటారు, ఇక్కడ క్వార్టర్ ఇచ్చారు మీకు, ఇక్కడనే ఉంటారు, సో అందుబాటులోనే ఉంటారు.
ఇక్కడే నేను ఇక్కడే ఉంటా, అందుబాటులో ఉంటా.
ఓకే,
చేయగానే మరి వాళ్ళది ఏ ఊరో తెలుసుకోండి, ఇంత దగ్గర దూరమా అని అంటే, ఈ ఆరపేటనే సార్ 3 కిలోమీటర్లు అంటే, సరే మరి ఒక్కసారి అయితే వాళ్ళకి ఫోన్ చేయండి, ఎందుకంటే కొంతమంది తల్లిదండ్రులను చూస్తే కూడా కొద్దిగా ఏమైనా ఫోబియా అట్లాంటిది ఉంటే కూడా తగ్గుతుంది.
అవును.
సరే చేయండి అంటే చేసారు. వాళ్ళు వెంటనే వాళ్ళు వచ్చేసారు. 5 నిమిషాల దాకా 4 గంటలకు వచ్చారు.
ఓకే,
అప్పటికే మా పిల్లలు లీవ్ లెటర్ రాసిండ్రు. ఆ లెటర్ మీద అతడు సైన్ చేసి సంతకం పెట్టిండు.
ఎవరు వచ్చారు?
తండ్రి వచ్చిండు.
తండ్రి వచ్చిండా?
తండ్రితో పాటు వాళ్ళ ఇంటి పక్కనే ఎవరినో తీసుకొని వచ్చిండు, బండి మీద వచ్చారు.
ఓకే.
5 నిమిషాల దాకా 4కు వచ్చారు. 4 గంటలకు ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు.
సో ఇక్కడికి వెళ్ళి తీసుకుని వెళ్ళేటప్పుడు అంటే బాబు బాగా ఉన్నాడా?
బాగున్నాడు ఆ అబ్బాయి బాగున్నాడు. అబ్బో వేరే తీరు ఉంటే వాళ్ళు తీసుకెళ్తారా? తీసుకెళ్ళారు కదా. అబ్బాయి బాగానే ఉన్నాడు. తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఇక వాళ్ళు అక్కడ ఎక్కడ ఏ హాస్పిటల్ చూపించుకున్నారో మనకు తెలియదు.
ఓకే,
తర్వాత మనకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది చనిపోయిందని తెలిసింది.
చనిపోయిందని తెలిసింది.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం మన దగ్గర స్టాఫ్ నర్స్ ఈ 2-3 రోజులలో మొన్న ట్రాన్స్ఫర్ అయింది. వాళ్ళు ఆమె నిర్మల్కు ట్రాన్స్ఫర్ అయింది, రెగ్యులర్గా ఉన్నాయి ఆమె.
ఓకే
మళ్ళీ మాకు ఇంకో రెగ్యులర్ రాలేదు.
ఓకే,
తర్వాత నేను కూడా వెతుకుతున్నా, ఏది ఇప్పుడు మేల్ ఉంటే బాగుంటుంది ఫీమేల్ కంటే. మా దగ్గర 5th నుంచి ఇంటర్మీడియట్ కాబట్టి మరి ఎప్పుడైనా బండి మీద హాస్పిటల్ ఎక్కియాలంటే కూడా ఇబ్బందే కదా, రాత్రి అయినా ఏదైనా ఇబ్బంది కదా.
అవును అవును. రాత్రి సమయాల్లో కానీ ఎప్పుడైనా తొందరగా తీసుకెళ్ళచ్చు.
మేలు స్టాఫ్ నర్స్ ఉంటే బాగుంటుందని నేను కూడా వెతుకుతున్నా, అందరికి చెప్పి పెట్టినా.
Okay sir, thank you. So sir చెప్తున్న మాట ఇది. సో ఒకసారి అదే తరగతి చెందిన ఏదైతే గణాదిత్య చనిపోయాడో అంటే ఆ యొక్క 8వ తరగతి విద్యార్థులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతనికి ఆ రాత్రి ఏం జరిగింది, అసలు అతనికి ఏమైందనే విషయాన్ని కూడా వీరి మాటల్లో. ఏమైంది తమ్మ అసలు ఏమైంది?
సార్ రాత్రి చప్పల టైంలో తిన్నాం, కాళ్ళు నొస్తున్నాయి అనుకుంటా నన్ను రేపు పొద్దున లేపకండి జల్దీ అని అన్నాడు. స్టడీ అయిపోయినాక పడుకున్నాం మంచిగానే. 1:30కి లేచి మమ్మల్ని లేపి అంత నొస్తుంది అనుకుంటా కాలు చేతులు గుంజుతున్నాయి, వామిటింగ్ వస్తుంది అని అంటే గిడ కూర్చుండబెట్టినాం. కూర్చుండబెడితే వామిటింగ్ చేయలేడు అన్నీ నంజు మొత్తం అప్పుడు అట్లా వేసిండు. ఒక 2-3 సార్లు బయటకి లోపటికి అయినాం. ఇక సార్ దగ్గరికి అయినాం. సార్ దగ్గరికి అయినాక ఏం కాదు, రేపు పొద్దున మెడికల్ రూమ్లో టాబ్లెట్ వేసుకోవాలి అని అన్నాడు. ఇక పోయి పడుకున్నాక అది మళ్ళీ వస్తుందని ఇక్కడ కూర్చుండబెట్టినాం. విత్ ఇన్ సెకండ్లోనే కింద పడిపోయింది. కింద పడిపోయి ఇట్లా కాలు చేతులు అంకర పెట్టిండు. అంకర పెడితే నేను అందరినీ లేపితే వాళ్ళు సార్కో చెప్పిళ్ళు, మేము కాలు చేతులు రాకినాం. ఇక
సార్ వచ్చారు రాత్రికి? ఎవరు వచ్చారు సార్ పేరు?
Venkat sir.
వచ్చి ఏం చేశారు?
సార్ చూసి పేరెంట్స్కి ఫోన్ చేస్తే వాళ్ళ డాడీ 5 మినిట్స్లో ఇక్కడికి వచ్చిండు, వచ్చి తీసుకెళ్ళి.
వచ్చిందా? అంతేనా? తర్వాత మీకు తెలిసిందా మరి విషయం? తర్వాత ఎప్పుడు తెలిసింది మీకు?
పొద్దున.
తెలిసిందా? చనిపోయిందని తెలిసిందా? సరే, ఓకే.
ఇక్కడ వెళ్ళేటప్పుడు మంచిగా ఉన్నారా? ఇక్కడ తీసుకుపోయేటప్పుడు మంచిగా ఉన్నారా?
ఇక్కడ నుండి తీసుకుపోయేటప్పుడు ఎట్లుండే? మంచిగానే అంటే ఆరోగ్యంతో ఉన్నాడు కదా, అప్పటికైతే చనిపోలేడు కదా ఇక్కడికి.
సార్ చనిపోలేడు, అన్నీ ఇది కాళ్ళు చేతులు కొంచెం పడిపోయినట్టు ఇట్లా ఎత్తుకొని పోయి మాటలు లేవు, ఇట్లా ఏదో సైకిల్ చేస్తుండు, ఇట్లా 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 ఏమో సైకిల్ చేస్తుండు.
అవునా?
వాళ్ళ డాడీ ఇట్లా ఎత్తుకొని.
నువ్వు కూడా ఉన్నావా? చూసిరా మీరు అంతా ఇన్నే ఉంటారా? ఎంతమంది ఉంటారు రూమ్లో?
28.
28 మెంబర్స్ ఉంటారా? ఓకే. ప్రస్తుతం మనం మెట్పల్లి మండలంలోని ఆరపేట, అంటే మెట్పల్లి ఇప్పుడు ప్రస్తుతానికి మెట్పల్లిలో ఆరపేట ఒక వార్డు. సో ఆ వార్డులో ఉన్నాం. సో ఏదైతే గణాదిత్య చనిపోయిండు అనే వార్త తెలిసిన తర్వాత మనం వారి పేరెంట్స్ని కూడా అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడ ఉన్నాం. తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మా బాబు చనిపోయిన ఉండే, ఎవరితోటి ఏది లేదు, హుషారు లేక చనిపోయిండు. రంగ రంగ బండి మీద రాగానే చనిపోయిండు. వాళ్ళ మీద నాకు కేసులు గీసులు ఏదో అవసరం లేదు, అవన్నీ ఫేక్ అని పెట్టాయని చెప్పగలుగుతున్నాను.
అయితే అక్కడైతే స్కూల్లో ఎలాంటి ప్రమాదం జరగలేదు అని అంటుర్రా మీరు? ఎట్లా
స్కూల్లో వాళ్ళ తోటి ఏం కిరికిరి ఏం లేదు, వాడేం కాలేదు.
బయటకు వచ్చిన తర్వాతనే
బయటకు వచ్చిన తర్వాతనే అనుకోకుండా పిడుసు లెక్క వచ్చింది.
ఇది హాస్పిటల్ తీసుకుపోయేటప్పుడు జరిగిందా?
అవును, పిలుసట.
ఏమైందట మరి హాస్పిటల్లో చెప్పారా? ఫిట్స్ అట. మీ పేరు?
మహేష్
మీ కొడుకు పేరు?
గణాదిత్య.
ఓకే అండి, thank you.